శారా బైబిల్లో ప్రముఖ మహిళలలో ఒకరు. ఆమె కథ ప్రధానంగా పుస్తకమైన ఆదికాండంలో పదకొండు నుంచి ఇరవై మూడు వరకు అధ్యాయాలలో ఉంది. శారా జీవిత కథ. ప్రారంభ జీవితం. శారా తొలుత సారాయి, అబ్రహాము మొదట అబ్రాము భార్య. దేవుడు వారిని పిలిచే ముందు ఆమెకు అబ్రహాముతో వివాహమైంది. బైబిల్లో ఆమె అందాన్ని ప్రస్తావిస్తుంది. దీని కారణంగా అబ్రహాము తమ ప్రయాణంలో తన ప్రాణం కోల్పోతాడని భయపడ్డాడు. ఆయన ఫరోని తమ వివాహాన్ని దాచిపెట్టి సారాయి తన సోదరి అని చెప్పాడు. ఆదికాండం పన్నెండు గంటల పది నిమిషాల ఇరవై సెకన్లు. ఆ తర్వాత దేవుడు ఈ విషయంపై జోక్యం చేసుకుంటాడు. దేవుని ఒడంబడిక. దేవుడు అబ్రాహాము తన వంశీకుల తండ్రి అవుతాడని హామీ ఇచ్చాడు. కాని సారా కంటే పిల్లలు కలగకపోవడం ఆమెకు బాధకరమైన అంశం. ఒక దశలో సారా తన పనిమనిషి హాగార్ ద్వారా అబ్రహాము సంతానాన్ని పొందాలని సూచించింది. హాగార్ ఇష్మాయేలు అనే కుమారుడిని కనింది. ఆదికాండం పదహారు. కాని దేవుడు వాగ్దానం చేసిన సంతానం అతను కాదు. ఇస్హాకు అద్భుత జననం. సారా తొంభై సంవత్సరాల వయసులో, అబ్రహాము ఒక వంద సంవత్సరాల వయసులో ఉండగా, దేవుడు మళ్లీ వచ్చినప్పుడు సారా కుమారుడిని కనడానికి మాట ఇచ్చాడు. సారా తన వయసును కారణంగా ఈ విషయం నమ్మలేక నవ్వింది. అయితే దేవుడు తన మాట నిలబెట్టాడు మరియు సారా ఇస్హాకు అనే కుమారుడిని కనింది. ఇస్హాకు అంటే నవ్వు అని అర్థం. ఆదికాండం ఇరవై ఒక్క ఒకటి మెనస్ ఏడు. వారసత్వం. సారా యూదా ప్రజల పితామహురాలు. ఆమె కుమారుడు ఇస్హాకు తన కుమారుడైన యాకోబు, అతని పన్నెండు కుమారుల ద్వారా ఇశ్రాయేలు ద్వాదశ గోత్రాల పితృ పురుషులుగా నిలిచారు. సారా విశ్వాసం కొరకు గుర్తించబడింది గనుక ఆ విశ్వాసం కొద్దిసేపు వంగినా హెబ్రీలు పదకొండు గంటల పదకొండు నిమిషాలు. సారా నూట ఇరవై ఏడు సంవత్సరాల వయసులో మరణించి అబ్రహాము ఆమెను మక్ఫెలా గుహలో సమాధి చేశాడు. ఆదికాండం ఇరవై మూడు.